హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే టిఫిన్, ఈరోజు మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలో తెలియక రాత్రి అన్నం ఉండు ఉంటే అది టిఫ్ టమాటా రైస్ చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఈ టమాటా రైస్కి ఇలా ముందుగా స్టవ్ పై మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం నెయ్యి వేసాను అనమాట. శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేయాలన్నమాట. తర్వాత మిక్సీ పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకుని వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అంటే దగ్గరకంటే అయిపోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవచ్చు. ఇది పిల్లల టిఫిన్ బాక్సుల్లోకి చక్కగా ఈజీగా చేసి ఇచ్చేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేయొచ్చు అనమాట. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసి మగ్గనిస్తే చాలండి. మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకుని వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఆంధ్ర నుంచి మేము ఆవకాయ తెచ్చుకున్నాం కదా, ఆవకాయ తెచ్చుకున్న తర్వాత నేనైతే తీయలేదనమాట. ఇప్పుడే మేము వచ్చి ఒక ఫోర్ డేస్ అయిపోతుంది, ఇంకా తీయలేదు. జాడీ కడిగి, జాడీ ఆరబెట్టి, జాడీలో మనకి ఎక్కడ తడి ఉండకూడదండి. మనం ఆవకాయ వేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా, ఆవకాయ పెట్టినప్పుడు ఎంత జాగ్రత్తగా పెడతామో ఆవకాయ ఇందులో వేసుకున్నప్పుడు కూడా అంతే జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట, అంతే నీట్గా. కొంచెం ఎక్కడైనా తడి ఉన్నా కూడా ఎంత కష్టపడి పెట్టిన ఆవకాయ అంతా కూడా పాడైపోతుంది అనమాట. అందుకని ఆవకాయ జాడీలో పెట్టినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆవకాయ ఇందులోకి వేసేసిన తర్వాత ఇలా నీట్గా అయితే చుట్టూ ఆయిల్ కొంచెం పడింది కదా, ఇదంతా కూడా టిష్యూ పేపర్తో క్లీన్ చేసేస్తున్నాను. మాకు ఆవకాయ జా ఈ జాడీ చిన్నదే అనమాట, మరి పెద్ద జాడీ ఏం కాదు. ఇందులో పెట్టేగా ఇంకా ఆవకాయ అయితే మిగిలిందనమాట. అది ఇంకా ఇంకా ఆయిల్ కూడా వేసాను కొంచెం, అమ్మ కొంచెం ఆయిల్ వేయమన్నారనమాట. ఇంకా ఇలా డైరెక్ట్ నేను మూత పెట్టేసేదాన్ని ఇదివరకు, అలా పెట్టడం వల్ల పాడైపోతుంది అనమాట. ఇలా కవర్ పెట్టి దానిపైన క్లాత్ పెట్టి ఇలా ఒక తాడు పెట్టి గట్టిగా అయితే ముడి పెట్టేశాను. డైరెక్ట్ దీనిపైన మూత ఇస్తారు కదా, ఆ మూత పెట్టి ఇలా ఉంచేసేదాన్ని అనమాట. అప్పుడు నాకు పాడైపోయింది ఆవకాయ. ఈసారి అయితే ఇలా పెట్టాను. ఇంకా ఈరోజు అయితే నేను ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్ నుంచి ఒకటైతే ఆర్డర్ చేశానండి. ఇదే మనం ఈ కిచెన్ ట్రాలీల్లో వేసుకునే పేపర్ లాగా ఉంటుందన్నమాట. ఇది రీయూజ్ కూడా చేసుకోవచ్చు. సరే బా బాగుంది కదా అని చెప్పేసి మీకు రివ్యూ అయితే చేస్తున్నాను. నాకైతే నచ్చింది, కానీ వెడల్పు తక్కువ ఉందన్నమాట. పొడవు ఓకే, కానీ వెడల్పు తక్కువగా ఉంది. కొంచెం వెడల్పు ఉంటే బాగుండేది. ఇదైతే ఇంకా తీసేసి ఇంకా కట్ చేసేసి కబోర్డ్స్లో అయితే వేసిందన్నమాట విజ్జు.
ఇదిగోండి స్టీల్ ట్రాలీలో అయితే ఇలా చక్కగా వేసేసింది. ఇంకా ఇందులో అయితే అన్నీ కూడా సర్దేసింది అనమాట. తర్వాత అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న హెల్ప్లు అయితే మా విద్యు చేస్తూ ఉంటుంది నా కోసం. ఇదిగోండి చాలా బాగా సర్దింది కదా. ఇప్పుడైతే లాస్ట్లో కూడా ఇవన్నీ సర్దేసి చూపిస్తుంది. ఇంకా మేము ఊరు వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా దేవుడి గదిలోకి కూడా వెళ్ళలేదనమాట. ఇదిగోండి దేవుడి రూమ్ అంతా కూడా డస్ట్ పట్టేసి ఎలకలన్నీ వచ్చేసి అసలు ఎంత ఎలా ఉందంటే దుమ్ము పట్టేసి ఒక ట్వంటీ డేస్ అయ్యింది మేము వెళ్ళి. అయినా అంతకు ముందు కూడా ఈ అలమార్లన్నీ కూడా నేను చాలా రోజుల నుంచి సర్దలేదనమాట. ఇంక ఈసారి ఇంకా దేవుడి గది కడిగి ముందు మొత్తం అలమార్లన్నీ కూడా అవి క్లీన్ చేసి దులిపేసి అప్పుడు కొత్తగా పేపర్లు వేసి అక్కడికక్కడ పెట్టేసి, ఇంకా ఈ దేవుడి మందిరం ఉంది కదా, ఇది కూడా చక్కగా మంచిగా క్లాత్తో తుడిసేసి నీట్గా ఎక్కడ దుమ్ము లేకుండా అప్పుడు వాటర్ వేసి ఫుల్గా ఒక రెండు బకెట్లు నీళ్ళు పట్టినాయండి. ఎందుకంటే ఎలకలు అంతలా చిరాకు చేసినాయి. శుభ్రంగా అయితే కడిగేశాను. కడిగేసిన తర్వాత కొంచెం సండే రోజు అనమాట, ఇది లేట్ అయింది. లేట్ అయినా పర్వాలేదని చెప్పి ఆ రోజైతే మా హస్బెండ్ లేరు, బయటికి వెళ్ళారనమాట. ఇంకా మేమైతే ఎగ్ సింపుల్గా అయిపోతుందని చెప్పేసి అన్నం కుక్కర్ పెట్టేసి ఇంకా కోడిగుడ్డు పుల్ట అయితే పెట్టేసాను అనమాట. ఇంకా ఇదిగోండి ఊరెళ్ళి ముందు మొత్తం బట్టలు వాష్ చేసేసి ఒక ఒక దాంట్లో వేసేసాను అనమాట. అది ఆరిపోయిన బట్టలన్నీ దాన్ని ఇంకా మడత పెట్టలేదు అనమాట. ఇప్పుడు ఇదిగోండి అన్నీ మడత పెడుతుంది. ఇప్పుడు ఊరు నుంచి వచ్చినవి, అప్పుడు వెళ్ళే ముందు వాష్ చేసిన బట్టలు ఇవన్నీ కూడా ఒక దాంట్లో పెట్టేసి ఉంచాం కదా. ఇవన్నీ ఇప్పుడు ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవన్నీ మడత పెడుతున్నాం. అంతకుముందు కొన్ని విజ్జు మడత పెట్టింది. ఇప్పుడైతే నేను ఇంకా మడత పెట్టేసి అన్నీ ఎక్కడెక్కడ సర్దేద్దామని ఇంకా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా టీవీ చూస్తూ సండే కదా, మా టీవీలో ఏదో ప్రోగ్రామ్ వస్తుంది, ఇంకా అదైతే చూస్తూ ఇవైతే బట్టలు అయితే మడతెట్టేస్తున్నాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత మా పిల్లలు అయితే బాగా బోర్ అయిపోతున్నారండి. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చేసరి రాయపూర్ వచ్చేసరికి ఎవ్వరూ లేరనమాట. పిల్లలు ఎవరి కాళ్ళే వాళ్ళ రిలే అంటే సమ్మర్ హాలిడేస్ కదా, వాళ్ళు లేరు. మేము ఇక్కడ నుంచి వెళ్ళేటప్పటికి అందరూ ఉన్నారు. మేము ఇక్కడికి వచ్చేసరికి ఎవరూ లేరనమాట. ఇంకా బోర్ బోర్. అక్కడైతే పాపం రోజు ఆడుకునేవారు కదా, అక్కడ అందరూ పిల్లలు ఉంటారు కదా మా ఇంటి దగ్గర. సో అందుకే మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలందరూ ఎక్కువ ఉంటారనే వాళ్ళు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి కూడా ఇష్టపడరు అనమాట. అక్కడ పిల్లలు ఉంటారు ఆడుకోవడానికి, తిరగడానికి ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. అదే మా ఇంటి దగ్గర అంటే మేము ఇప్పుడు వేరే చోట ఉంటున్నాం పొదలాడలో, యాక్చువల్గా నాగుల్లంక అనమాట అమ్మ వాళ్ళది. అక్కడైతే వీళ్ళు ఉంటారనమాట. అక్కడైతే ఆడుకోవడానికి పిల్లలు అలా ఆడుకోవడానికి మంచి ప్లేస్, కొబ్బరి తోటల చుట్టూ బోల్డ్ ప్లేస్ ఉంటుంది అనమాట అక్కడైతే. ఇంకా ఏమో ఎప్పటికి వెళ్తారో తెలియదు, నాగుల్లంక అయితే వెళ్ళిపోతారులేండి. అప్పుడైతే వీళ్ళు హ్యాపీగా అక్కడ ఆడుకుంటారు. కొన్ని రోజులు అమ్మమ్మ ఇంట్లో, కొన్ని రోజులు నానమ్మ ఇంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా బట్టలు అయితే మడతెడుతుంటే విద్యుకి ఇస్తున్నాను అనమాట. కొన్ని బట్టలన్నీ ఇక్కడే చుట్టూ మడత పెట్టుకునే ఉంటే అబ్బాయి ఇన్ని బట్టలు అనిపిస్తుంది. మడత పెట్టిన వల్ల కబోర్డ్స్లో సర్దేసిరా అని చెప్పేసి ఎవరి బట్టలు వాళ్ళవి సరి విడివిడిగా ఇస్తున్నాను, దాన్ని పట్టుకెళ్ళి పెట్టమనేసి.
ఇంకా ఊరు వెళ్ళిన తర్వాత అయితే నేను ఊర్లో అయితే ఇంకా డైలీ చెమటలు, అసలు చెమటలు కారిపోయాయండి వంటగదిలో ఉన్నంతసేపు. బాబురో మామూలుగా కాదు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఇంక బయటికే వెళ్ళాము. ఇంకా ఇక్కడ అయినా అంతగా చెమటలు పట్టవు. ఇంకా అక్కడైతే ఇంకా ఇంకా బట్టలు తడిసిపోయావు అనమాట, స్నానం చేసినట్టే ఉండేది. అప్పుడు చాలా వీడియోస్లో చెప్పాను కదా ఊర్లో వ్లాగ్స్ ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ అయితే ఊరు వ్లాగ్స్ అయితే కొంచెం పర్వాలేదు, బాగానే వెళ్ళి అనిపించింది ముందు ముందుటి వీడియోస్తో పాటు పోలిస్తే. కానీ డైలీ ఊర్లో ఉండడం లో ఉండడం అన్నది జరగదు కదా, ఇంకా పిల్లలతో మరి స్కూల్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి మేము ఇంకా ఆంధ్ర నుంచి తిరిగి వచ్చేసాము. ఇంకా వీళ్ళకి ట్యూషన్కి అయ్యా వెళ్ళాలి. ఇప్పుడు స్కూళ్ళు అక్కడ ఉంటే అసలు బుక్ కూడా తీయట్లేదు. ఇంకా స్కూళ్ళు అయితే స్టార్ట్ అయిపోతాయి కదా, చదువుకోవాలి కదా, ట్యూషన్కి అయ్యా పంపిస్తాను అందుకని చెప్పేసి వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ విజ్జు కోసము బ్లడ్ తక్కువ ఉందన్నారు విజ్జుకి. ఇక్కడ దానిమ్మకాయలు అయితే ఒలుస్తున్నాను అనమాట విజ్జుకి, దానిమ్మ జ్యూస్ చేద్దామని చెప్పేసి. ఇదేనండి సింపుల్ వ్లాగ్ అనమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయండి, అన్నీ చూడండి ఒకసారి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక ఒకసారి ఛానల్ని చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి Cooking videos అలాగే టిప్స్ అన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. Okay friends, thank you for watching. Bye bye.